Hello my dear friends, welcome to Shannu's vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ చాందిని. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి గంగవల్లి కూర మామిడికాయ పప్పు అయితే వండుతున్నాను. సమ్మర్ వచ్చేసింది కదా, మామిడికాయలు అయితే ఎక్కువగా దొరుకుతాయి కదా. ఇక మేమైతే మామిడికాయ వేసి పప్పు అయితే చేస్తున్నాను ఈరోజు. ఈ మామిడికాయలు వచ్చేసి మా చెట్టువే, మాకైతే ఒక చెట్టు అయితే ఉంది. మా అత్తమ్మ అయితే మామిడికాయలు అయితే తీసుకొచ్చి ఇచ్చింది. ఇక గంగవల్లి కూర పప్పు అయితే చేస్తున్నాను కదా, ఇందులో మామిడికాయ వేస్తే ఇంకా బాగుంటుందని మామిడికాయ వేసి గంగవల్లి కూర మామిడికాయ పప్పు అయితే చేస్తున్నాను. ఇక్కడ నేను మూడు కట్టల గంగవల్లి కూరనైతే తీసుకొని ఇందులో గరక ఏం లేకుండా చూసి కట్ చేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఆకుకూరలు కట్ చేసేటప్పుడు చూసి కట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇందులో గరక అయితే ఉంటుంది కదా, అందుకనే చూసి కట్ చేసుకోవాలి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. గంగవల్లి కూర మామిడికాయ పప్పు అయితే చాలా బాగుంటుంది, మీ ఇంట్లో కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే సమ్మర్ కదా, ఇక మామిడికాయలు అయితే ఎక్కువగా దొరుకుతాయి. ఇక ఒకసారి గంగవల్లి కూర మామిడికాయ పప్పు అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను కర్రీ చేస్తుంటే మా రిషాన్ అయితే ఇక్కడ నన్ను చూసి కిచెన్లోకి అయితే వస్తున్నాడు. నేను వంట చేసేటప్పుడు ఎప్పుడు కూడా వాకర్లో అయితే వేస్తాను మా రిషాన్ని, తనైతే ఎప్పుడు నా చుట్టూనే తిరుగుతూ ఉంటాడు. ఇక్కడ గంగవల్లి కూర మొత్తం అయితే కట్ చేసుకున్నాను. ఒక టూ త్రీ టైమ్స్ అయితే మంచిగా ఫ్రెష్ వాటర్ వచ్చేంత వరకు కడిగి పెట్టుకున్నాను. అలాగే ఒక కప్పు పెసరపప్పుని కూడా రెండు సార్లు వాష్ చేసుకుని నానబెట్టుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఒక రెండు ఉల్లిగడ్డల్ని కూడా చిన్నగా కట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర పెద్ద ఉల్లిగడ్డలు ఉంటే ఒకటైతే కట్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టు రెండు మామిడికాయలు అయితే ఇందులో వేయట్లేదు, ఒకటే మామిడికాయ అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఇవి బాగా పుల్లగా ఉంటాయి, అందుకనే ఒకటే మామిడికాయ అయితే వేస్తున్నాను. మామిడికాయ పులుపు తక్కువగా ఉంటే రెండు వేసుకోండి. మా చెట్టు అయితే ఎక్కువగా పుల్లగా ఉంటాయి, అందుకనే నేను ఒకటే వేసుకుంటున్నాను. మామిడికాయ పొట్టు తీసేసి చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఒకటే మామిడికాయ అయితే సరిపోతుంది మూడు కట్టల గంగవల్లి కూరకు. ఇక్కడ కుక్కర్ అయితే తీసుకున్నాను. కుక్కర్లో అయితే గంగవల్లి కూర మామిడికాయ పప్పు అయితే చేస్తున్నాను. మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పునైతే కుక్కర్లో వేసుకుంటున్నాను. అలాగే మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న గంగవల్లి కూరను కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడే అన్నీ అయితే వేసేస్తున్నాను. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మామిడికాయ ముక్కలు, దొడ్డుప్పు ఒక వన్ టీ స్పూన్ అయితే వేస్తున్నాను. మీ దగ్గర సన్నుప్పు ఉంటే అది వన్ అండ్ హాఫ్ అయితే వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, టూ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే one by four tea spoon జీలకర్ర మెంతి పొడి కూడా వేసుకుంటున్నాను. టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే ఒక రెండు చెంబుల నీళ్లు కూడా వేస్తున్నాను. మనకి గంగవల్లి కూర మునిగేంత వరకు నీళ్ళైతే వేసుకోవాలి. ఇవి మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలుపుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేయడం వల్ల మనకి పప్పు అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది, అలాగే పొంగదు. ఇక్కడ టూ విజిల్స్ వచ్చేంత వరకు నేను లిడ్ అయితే క్లోజ్ చేసి పెడుతున్నాను. టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. టూ విజిల్స్కే మనకి పప్పు, గంగవల్లి కూర, మామిడికాయ అన్నీ పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. మనం మామిడికాయ లాస్ట్లో యాడ్ చేయకూడదు ఎప్పుడు కూడా. గంగవల్లి కూర పప్పుతో ఉడికిస్తేనే మనకి పుల్ల పుల్లగా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, మన గంగవల్లి కూర మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం పోపు అయితే పెట్టుకోవాలి. ఇక్కడ మీకు ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీ అయితే ఉంచుకొని పోపు అయితే పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఈ స్టేజ్లో సాల్ట్ అయితే చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా నా స్టైల్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు పప్పునైతే పోపు అయితే పెడుతున్నాను. ఒక ఎల్లిగడ్డనైతే పాయలుగా తీసి డైరెక్ట్గా వేసి దంచుకుంటున్నాను. కచ్చాపచ్చగా వేసి దంచుకోవాలి. ఇలా కచ్చాపచ్చగా దంచుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఎందులో అయితే పోపు పెట్టుకుంటామో ఒక బౌల్ అయితే తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని బౌల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయల్ని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నాలుగు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. మధ్యలో కట్ చేసి నాలుగు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు రెమ్మల కళ్యమాకు కూడా వేసి క్రిస్పీలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా క్రిస్పీలా ఫ్రై అయిన తర్వాత మనం మామిడికాయ పప్పు అయితే వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే అయిపోతుంది. ఈ పోపు మొత్తం పప్పులో కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను టేస్ట్ అయితే చూస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఎంతో సింపుల్గా ఎంతో యమ్మీగా గంగవల్లి కూర మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి ఈ గంగవల్లి కూర మామిడికాయ పప్పు మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సైనింగ్ ఆఫ్ మీ చాందిని. మరెన్నో కొత్త వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching friends. Please like.